హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది చాలా వీడియోస్ చేయాలి, మోర్ వీడియోస్ చేయాలి అని మోటివేషన్ అయితే వస్తుందండి నాకు. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంది అంటే, ఆల్రెడీ మీరు టైటిల్ చూశారు, తమ్ముయిల్ చూశారు. మరి స్టూల్ వేసుకుంటా. బ్యాక్గ్రౌండ్ సాంగ్ వస్తుంది కదా, ఇక్కడ రాములదేవులం దగ్గర శ్రీరామనవమి అని పూజ చేస్తున్నారు. సో అందుకే మీకు అట్లా బ్యాక్గ్రౌండ్ వాయిస్ వస్తుంది. ఇంకోటి ఏంటి అంటే, ఆ తమ్ముళ్ళు చూసారు కదా, నా యూట్యూబ్ శాలరీ వీడియో ఈ మధ్య చేయట్లేదు అక్క, ఒకసారి చేయండి, ఇంకా మోటివ్గా ఉంటుంది కొత్త వాళ్ళకి అంటే. చాలా చేశాను, ప్రతిసారి అడుగుతున్న ప్రతిసారి మీరు మోటివేషన్ అంటానే ఉన్నారు, ఒకసారి చేయండి అక్క, ఎంత వచ్చేది ఒకసారి చేయండి అక్క అంటే, నేను ఇప్పుడు చేసేది పోయిన నెల వచ్చిన డబ్బులు. చెప్పాలంటే నాకు ఈ నెల అసలు రూపాయి కూడా రాలేదు. నమ్ముతారా? నమ్ముతారా మీరు? నేను ఇప్పుడు చెప్పేది చేసేది పోయిన మంత్ డబ్బులు. ఈ మంత్ నేను ఏమైనా తీసుకోవాలి అంటే మామూలుగా మన యూట్యూబర్స్ అందరికీ తెలిసి ఉంటుంది, 22కి యాడ్ అవుతుంది, 25కి చేతికి వస్తుంది అని మన యూట్యూబర్స్కి, యూట్యూబ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. సో నేను ఈ వీడియో చేసేది ఏంటంటే పోయిన మంత్ది. ఈ మంత్ చెప్పాలంటే నాకు అసలు యూట్యూబ్లో ఒక్క రూపాయి కూడా డబ్బులు రాదు. ఎంత డబ్బులు ఉంటే మనకి ఎంత డబ్బులు ఉంటే మన హ్యాండ్కి వస్తుంది అనే దగ్గర ఆగిపోయింది. అంత డబ్బులు రీచ్ కాలేదు ఈసారి. సో కొత్త వాళ్ళకైనా పాత వాళ్ళకైనా నేను చెప్పేది ఒక్కటేనండి, ఎవరికైనా సరే ఏంటి అంటే, అమ్మ ఆ ఇంట్లో వాడిని బీగం ఉంది, కెమెరా ఉంది ఈడ, ఆ ఇంట్లో ఏమి పో ఏమి అది సినే చరిష్మాన్ అది ఏంది అది థో. ఎవరైనా సరే నేను అందరికీ చెప్పింది ఒకటే మాట ఏంటంటే, నా పాత వీడియోస్ చూడండి. మామూలుగా మనం ఛానల్ ఓపెన్ చేసినప్పుడు లేటెస్ట్, ఓల్డెస్ట్, పాపులర్ అని ఉంటాయి కదా. నా ఓల్డ్ వీడియోస్ మీరు ఓపెన్ చేసి చూడండి, కనీసము రోజులో 30 వ్యూస్ కూడా రావు. 30 అంటే 30, 20, 17, 10, 4 ఇట్లా వచ్చేవి ఫుల్ వీడియోస్కి వ్యూస్. నేను అవి అలాగే మనం డిలీట్ చేయొచ్చు, దానివల్ల మనకు ఒక రూపాయి ఆదాయం ఉండదు, మనం డిలీట్ చేయొచ్చు. కాకపోతే నేను డిలీట్ చేయలేదు, ఎందుకంటే ఏమ్మా దా ఏ ఇంకా చేయలే స్నానం, డిలీట్ చేయలేదు. ఎందుకంటే ఇదిగోండి కొత్త వాళ్ళు ఎవరైనా సరే చూసి పోతావా పో. అయ్యో అనుషక్కకు కూడా అప్పట్లో 10 వ్యూస్ వచ్చేవి, 20 వ్యూస్ వచ్చేవి, ఇప్పుడు బాగా వస్తున్నాయి కదా, సో మనం కూడా చేస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటారు అని మీకు ఒక చిన్న మోటివేషన్ ఇవ్వడానికి నేను వీడియోస్ డిలీట్ చేయలేదండి. అలా డిలీట్ చేస్తే నాకు ఒక 400-500 వీడియోస్ డిలీట్ అయిపోతాయి. దానివల్ల మనకేం ఇంత యూజ్ కూడా ఉండదు. ఏమంటే ఇప్పుడు 2000 వ్యూస్, 2000 వీడియోస్ ఉన్నాయి, 2000 వీడియోస్లో ఒక 500 తగ్గిపోతాయి, 1.5 అయిపోతాయి అనమాట. ఒకవేళ మనం డిలీట్ చేసినా మన ఛానల్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నేను డిలీట్ చేయకుండా ఎందుకు అలా పెట్టేశానంటే కేవలం మీకోసమే పెట్టాను అనమాట. కొత్త వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, చూస్తే అయ్యో ఈమె చేసింది కదా, ఈమె ఫస్ట్లో వ్యూస్ వచ్చేవి కాదు కదా, ఈ మధ్యనే వస్తున్నాయి కదా బాగా అని వాళ్ళకి ఒక చిన్న ఎంకరేజ్మెంట్గా ఉంటుందని నేను చెప్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మా ఊర్లో కానీ బయట ఎక్కడైనా సరే, ఇంకా ఇక్కడ మా ఊర్లో కానీ అక్కడ అమ్మ దగ్గర కానీ ఒక్కసారి నేను అప్పుడు షార్ట్ వీడియోస్లో శాలరీ చెప్పాను, ఫుల్ వీడియోలో శాలరీ చెప్పాను. వాళ్ళు సేమ్ ఒక జాబ్ హోల్డర్ లాగా అదే అమౌంట్ వస్తుంది అనుకుంటున్నారు. అదే అమౌంట్ అస్సలు రాదు. స్టిల్ ఇప్పుడు నేను 5,000 తీసుకుంటే ఆ రోజు నువ్వు అంత తీసుకున్నావు కదా, ఈ రోజు కూడా అంతే వస్తుంది, ఈ రోజు కూడా అంతే వస్తుంది, నీకు 5,000 ఎందుకు వస్తుంది అంటారు యూట్యూబ్ గురించి తెలియని వాళ్ళందరూ. కానీ అది తప్పు, అది రాంగ్. రేపు 1 లక్ష వచ్చినా మళ్ళీ నెల 10,000 రావడంలో ఆశ్చర్యం లేదు. అది వ్యూస్ పోవడం ఉంటుంది, పోకపోవడం ఉంటుంది, అది విషయం. ఇంకోటి ఏంటంటే నేను ఇంకొకటి చెప్తాను ఏంటంటే, పాపులర్ కావాలి అంటే షార్ట్స్ పెట్టండి, డబ్బులు కావాలి అంటే ఫుల్ వీడియో పెట్టండి. నేను ఇదే చెప్తున్నాను ఎప్పటికైనా మీకు. ఇంకో విషయం ఏంటంటే ఫస్ట్ మీరు పాపులర్ అవ్వండి. మళ్ళీ లేటెస్ట్గా ఇప్పుడు చాలామంది యూట్యూబ్ క్రియేటివ్ కలెక్ట్ ఈవెంట్కి వెళ్ళినారు కదా, వాళ్ళు కూడా చెప్పిన విషయం ఏంటంటే ఫస్ట్ మీరు షార్ట్స్ పెట్టి పాపులర్ అవ్వండి, ఆటోమేటిక్లీ లాంగ్ వీడియోస్ కూడా వెళ్ళిపోతాయి మీకు. మీరు పాపులర్ అవ్వండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ షార్ట్స్ పెట్టండి, మీరు బాగా షార్ట్స్ పెట్టండి అంటున్నారు, ఆటోమేటిక్గా లాంగ్ వీడియోస్ కూడా వెళ్ళిపోతాయి మీకు అని చెప్తున్నారు అనమాట వాళ్ళు. సో నేను ఎక్కడో విన్నాను వేరే వాళ్ళ వీడియోస్లో, సో మీకు కొంచెం యూజ్ అవుతుందని చెప్పాను అనమాట. ఫస్ట్ షార్ట్స్ పెట్టండి, అదర్వైజ్ ఆటోమేటిక్గా లాంగ్ వీడియోలు కూడా వెళ్ళిపోతాయి మీకు. మంచి కంటెంట్తో పెట్టండి, నాలాగా కాకుండా. అర్థమవుతుందా? దువ్వెన తెచ్చుకోప జడలేస్తా, దువ్వెన తెచ్చుకోప జడలేస్తా.
అనుష ఇన్ని చెప్తున్నావు కానీ ఇంకొకటి ఏంటంటే విషయం మీకు చెప్పాలి ఏంటంటే, ఏదో నిన్న నేను డక్కు వీడియో పెట్టినా, డక్కుకి ప్లాస్టర్ వేసి వీడియో పెట్టినాను అబ్బా, ఏదో మిడిల్ క్లాస్ అనే వర్డ్ వచ్చింది, యూజ్ చేసినాను. నువ్వు మిడిల్ క్లాసా? నీకు పెద్ద టీవీ ఉంది, ఏసీ ఉంది, నువ్వు మిడిల్ క్లాసా? ఏసీ అంటే ఎండలు పిల్లలు కొండలేరు. మరి బయట చూసినారా ఒక షర్టు కాంచలేదు అసలు, ఎండలకు పిల్లలు ఉండలేరని ఇన్స్టాల్మెంట్లో మా ఆయన ఏసీ తీసుకున్నాడు, అంతేనండి. On the spot cash payment చేసి ఏం తీసుకోలే. ఇది టీవీ కూడా ఇన్స్టాల్మెంట్లోనే తీసుకున్నాడు. దానికి ఎన్ని అసలు నువ్వు మిడిల్ క్లాసా? నువ్వు మిడిల్ క్లాస్, మిడిల్ క్లాసేనండి, పక్కా మిడిల్ క్లాస్, అంతకంటే తక్కువే ఇంకా చెప్పాలంటే. మీరు అనొచ్చు, మీకు మరి కొందరికి ఇల్లు కూడా ఉండదు కదక్క, వాళ్ళనేమంటారా అంటే నో వర్డ్స్, మేమైతే మిడిల్ క్లాసే. ఇప్పుడు నాకు యూట్యూబ్ డబ్బులు ఎంత వచ్చింది పోయిన నెల అది చెప్తాను మీకు. ఈ నెల అయితే ఒక్క పైసా కూడా రాలేదు, మదర్ ప్రామిస్, గాడ్ ప్రామిస్. ఇప్పుడు నెక్స్ట్ 22ndకో 23rdకో పేమెంట్ పడుతుంది కదా, అది పడదు, యాడ్సెన్స్లో యాడ్ అవ్వలేదు. ఎందుకు యాడ్ అవ్వలేదంటే అది అంత కాలేదు కాబట్టి యాడ్ అవ్వలేదు. సో ఇప్పుడు మామూలుగా విషయం ఏంటంటే, నా చేతిలో దువ్వెన ఉంది, దేవుని దయ వల్ల ఈ దువ్వెన మీదే పెట్టి చెప్తాను. పోయిన మంత్ నాకు ఎంత వచ్చింది డబ్బులు అనేది దువ్వెన మీద పెట్టి చెప్తాను. ఈ దువ్వెన 1000 రూపాయలు అనుకోండి, నేను 13 మాత్రమే కొన్నాను, 13 దువ్వెనలు కొన్నాను అనమాట. ఇంకా ఎంత డబ్బులు అనేది మీరు ఒకసారి చేసుకోండి. నేను ఇది తక్కువ వచ్చింది కదా అని ఇంకా మానేసినాను అనుకోండి, మొదటికే మోసం వస్తుంది. ఆహా ఇది తక్కువ వచ్చింది కదా, మనం ఇంకా చేయాలి, మనం ఇంకా బాగా చేయాలి, మనం ఇంకా డబ్బులు సంపాదించుకోవాలి మంచిగా. చూడండి, ఎక్కడికి వెళ్ళకుండా మన చేతిలో అకౌంట్లో డైలీ డబ్బులు పడి, డైలీ కాదు మంత్లీ డబ్బులు పడే ప్లాట్ఫామ్ ఏంది అంటే ఛానల్, మన ఛానల్. నువ్వు ఏం పని చేయకుండా నీకు ఎట్లా ఇస్తారు చెప్పండి రోజుకు డబ్బులు? నెల నెల నీ మంత్లీ. ఇప్పుడు వర్షాకాలం కానీ ఇంకోటి what ever ఏదైనా కానీ 10 రోజులు పని లేదు హస్బెండ్స్కి కానీ ఎవరికి కానీ, 1 మంత్ లేదు పని, వాళ్ళకి డబ్బులు ఆటోమేటిక్లీ అకౌంట్లో ఎట్లా పడతాయి? పడవు. టీచర్స్కైనా హాలిడేస్ అయితే సగం మనీ పడుతుంది, సగం మనీనే పడుతుంది. మరి నీకు అదే 1 మంత్, అదే వర్షం పడిన 1 మంత్ నీకు అకౌంట్లో డబ్బులు పడుతుందంటే నువ్వు ఏం పని చేయకోకుండా కూడా కష్టం ఉంటుంది. నీ సక్సెస్ని బట్టి నీ కష్టం ఉంటుంది. నువ్వు సక్సెస్లో ఏం పెట్టినా చెల్లుతుంది. అందుకే ఫస్ట్ సక్సెస్ తెచ్చుకో.
ఏం పని చేస్తున్నారు ఇంటికాడ? ఊరికేనే ఉంటారు కదా 24 గంటలు. 24 గంటలు ఊరికేనే ఉండేదే పెట్టండి. నువ్వు ఊరికే ఉన్నావు అనుకో ఈరోజు, నేను ఈరోజు ఊరికే ఉండా పెట్టేసేయి అంతే. కుక్క పోతుంటే కుక్కను కూడా పెట్టేసేయి. కానీ ఏ రోజైనా కానీ ఆపకూడదు. అంటే నిజంగా కుక్కను పెట్టమని చెప్పలే నేను, నేను చెప్తున్నాను. అంటే ఏ రోజు కూడా ఆపకూడదు వీడియోస్ యూట్యూబ్లో, ఏ రోజు ఆపకూడదు. ప్రతిరోజు ఒక్క వీడియో పెట్టేకాడ 2 పెట్టండి, 2 వీడియోలు పెట్టేకాడ 4 పెట్టండి, పెడతా వెళ్ళిపోతా అనండి, మీకంటూ ఒక పేరు వస్తుంది. నేను ఎక్కడికి వెళ్ళను, వెళ్తే నన్ను చూసినారు కదా, బస్సులో ఇద్దరు కలిశారు సబ్స్క్రైబర్స్. అప్పుడు వాళ్ళు వీడియోకి వద్దని చెప్పారు. ఎందుకంటే బస్సులో కూడా చెప్పిందిలే ఆడ చాకలమడి దగ్గర ఒక ఆమె నీతో మాట్లాడిందంట కదా, అమ్మమ్మ చెప్పింది. నీ కాడ నుంచి నా దగ్గరికి వచ్చి వెనకలికి షేక్ హ్యాండ్ ఇచ్చి నాకు హాయ్ అండి, మేము మీ సబ్స్క్రైబర్స్ను, మీ అర్మాన్ ఏం చేస్తున్నాడు, మీ అర్మాన్ సైకిల్ నాకు ఇస్తావా అని అడిగిందామా. మనం పోము ఎక్కడికి, పోయినప్పుడు ఇట్లా ఫాలోయింగ్ ఉంటుంది కదా, అది నువ్వు ఎంత డబ్బులు పెట్టినా కొనలేవు అనమాట. దీనికి కావాల్సింది ఒక 10 కేజీలు చక్కెర, 10 కేజీలు బియ్యం కాదండి, ఇంత ఓర్పు. ఇంత ఓర్పుగా నువ్వు వీడియోస్ పెట్టుకుంటా పోతున్నావు అనుకో, ఏ రోజైనా నీకు ఖచ్చితంగా సక్సెస్ తథ్యం. నెల్లూరులో నంద్యాలలో నిజంగా నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారని నాకు నిజంగా తెలియదండి. ఒకవేళ తెలిసి ఉంటే నేను నంద్యాల, నేను ఇక్కడ బయలుదేరేటప్పుడే ఇట్లా వీడియో సెల్ఫీ వీడియోలో ఇట్లా ఏమండి నంద్యాలలో నా సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉన్నారేమో, ఇలా హాస్పిటల్ దగ్గర నేను ఉంటాను ఈవినింగ్ వరకు వచ్చేయండి అంటే ఖచ్చితంగా వస్తారు. ఖచ్చితంగా వచ్చేవాళ్ళు, నిజంగా వచ్చి కలిసి మాట్లాడిపోయేవాళ్ళు. నాకు అస్సలు తెలీదు అసలు ఎంతమంది అక్క మాది నంద్యాల మా ఇంటికి రా మా ఇంటికి ఎంతమంది ఇలాంటి అభిమానం. అసలు మీరెవరండి, నేను ఎవరండి, ఏదో నన్ను వీడియోలో చూసి మీరు ఇది కొంచెం ఫ్యామిలీ ఏంతా ఏమి జడేచ్చవా ఉంటే మీకు జడేచ్చా నేను అప్పుడే పోతావా అత. సో అదే అనమాట, ఎవరైనా సరే ఓర్పుగా వీడియోస్ చేయండి, ఆటోమేటిక్గా సక్సెస్ వస్తుంది. ఇంకా ఇదే అనమాట. ఇంకా నెక్స్ట్ మంత్ నాకు శాలరీ రాదు. ఒకవేళ ఆ నెక్స్ట్ మంత్ అంటే ఈ ఏప్రిల్లో రాలేదు శాలరీ, రేపు ఎప్పుడైనా మేలో వస్తే ఆ రోజు నేను ఖచ్చితంగా తీస్తాను వీడియో. బాయ్ బాయ్. రా చరిష్మా, జడ వేస్తా వెళ్ళరా. ఆమె చూడు పోతాను ఇంకా ఉండు. ఏందో వస్తుందిలే. బాయ్ అండి.
బాయ్.